రేణుకాదేవి శివని ఇంట్లో నుంచి బయటకి గెంటేస్తానని అంటుంది. జ్యోతి టవర్స్ నుంచి బయటకి వచ్చిన అనంత్ తన మొబైల్ తీసి శివకి ఫోన్ చేయాలి అనుకున్నవాడు కాస్త ఇంత చిన్న విషయాన్ని కూడా హ్యాండిల్ చేయలేక శివకి కాల్ చేస్తే తనని అజయ్ తిడతాడేమోనని భయపడి ఆగి వెంటనే అజయ్కి ఫోన్ చేశాడు. ఏం జరిగింది అనంత్ అని అన్నాడు ఫోన్ లిఫ్ట్ చేసిన అజయ్. శివ సార్ ఆర్డర్ మీదున్న షికా గ్రూప్స్లో ఏదో తప్పు జరుగుతోంది. నేను దాన్ని డీల్ చేయలేకపోయాను. సో మీకు ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం కోసం కాల్ చేశాను అని అక్కడ జరిగిందంతా అజయ్కి చెప్పాడు అనంత్. కాన్ఫరెన్స్ హాల్లో అనుదీప్, యశ్వంత్ రెస్పెక్ట్గా లేచి గౌరవ్ లాల్కి చైర్ చూపించారు. వెంటనే అతని కోసం మంచి కాఫీ అండ్ వాటర్ బాటిల్ తెప్పించారు. మిస్టర్ గౌరవ్, మీరు సూపర్. మీరు తలుచుకుంటే విందా గ్రూప్స్ కూడా నామరూపాలు లేకుండా పోతుంది అని అన్నాడు అనుదీప్ శిఖ. హా, నాకిప్పుడు అజయ్ విందా అనంత్ల ఫేసులు చూడాలనిపిస్తుంది <laughs> అని గట్టిగా నవ్వుతూ అన్నాడు గౌరవ్. అది నిజమే మిస్టర్ గౌరవ్, ఇప్పుడు వాళ్ళ ఫేసెస్ మాడిపోయిన దోసల్లా ఉండుంటాయి <laughs> అని అన్నాడు యశ్వంత్. అనవసరంగా ఆ మేధా ఫ్యామిలీలో నా కూతుర్ని కోడలుగా చేశాను. ఆ రాహుల్ నా కూతుర్ని తాకట్టు పెట్టొచ్చాడు. ఇప్పుడు నేను యాభై లక్షలిస్తే తప్ప తీసుకొని రాలేకపోతున్నాడు. నిజంగా అతను నమ్మదగినవాడు కాదు. ఈసారి గౌరవ్కి ఫేవర్గా ఉండి నేను రిచ్ పర్సన్ అయిపోవాలి అని అనుకుంటున్నాడు అనుదీప్. గౌరవ్ తన నవ్వును కంటిన్యూ చేస్తూనే, ఆ ఇక నుండి చంద్రయాన్ షికా గ్రూప్స్కి చైర్మన్గా ఉంటాడు అని అన్నాడు. చంద్రయాన్ చిరునవ్వుతో యశ్వంత్ వైపు చూసి కన్ను కొట్టాడు. యశ్వంత్ మెల్లగా దగ్గుతూ, షేర్ హోల్డర్స్ అందరూ ఇంతకు ముందులానే ఉంటారు, అందులో ఎలాంటి మార్పు లేదు. బట్ సురభి కంపెనీ వైస్ చైర్మన్గా, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉండటానికి ఆమెకి క్వాలిఫికేషన్స్ లేవు. కాబట్టి అఫీషియల్గా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ నుంచి సురభి పొజిషన్ని ఇమ్మీడియట్గా రిమూవ్ చేయాలని అనౌన్స్ చేస్తున్నాను. సురభి, ఇప్పుడు నీ జాబ్ పోయింది. సో నువ్వు జ్యోతి టవర్స్ నుంచి వెళ్ళిపోవచ్చు. అలానే నీ అసిస్టెంట్ని కూడా తన పొజిషన్ నుంచి రిమూవ్ చేసేశాను. నీకు శివకు ఇకపై కంపెనీలో ఎలాంటి హక్కు లేదు అని కూల్గా అన్నాడు. సురభి షాక్ అయింది. ఒకేసారి ఇంత పెద్ద మార్పు వస్తుందని ఆమె అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అనంత్ షికా గ్రూప్స్ నుంచి చైర్మన్గా రిమూవ్ అయ్యాడు. తనని యశ్వంత్ బాబాయ్ పంపించేశాడు. ఎందుకిలా? నేను కంపెనీ కోసం ఎంతో కష్టపడ్డాను. నా టైం, నా టాలెంట్ని యూజ్ చేశాను. ఫైనల్లీ నాకు మిగిలిందేంటి అని అనుకున్న సురభి, నన్ను జాబ్లోంచి తీసేయడానికి మీకేం రైట్ ఉంది అని అడిగింది.
నేనిక్కడ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ని అండ్ నేను నిన్ను జాబ్లోంచి తీసేయాలి అనుకున్నాను, తీసేశాను. నువ్విక ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అని అన్నాడు యశ్వంత్. హలో డైరెక్టర్ యశ్వంత్, కాస్త తట్టుకోండి, ఆ మాట చెప్పాల్సింది నేను అని సీరియస్గా అన్నాడు చంద్రయాన్. అవును, అది నిజమే, ఈ విషయం చందు అనౌన్స్ చేయాలి అని అన్నాడు యశ్వంత్. సురభి, నేను నీకో పని చెప్తాను, అది చెయ్యి. అది నీకు చాలా ఈజీ అండ్ బెస్ట్ ఆఫర్ కూడా. ఈ రాత్రికొచ్చి నాతో డిన్నర్ చేయి, నేను నిన్ను సేవ్ చేస్తాను. నువ్వు కంపెనీకి వైస్ చైర్మన్గా ఉండొచ్చు, కావాలంటే షికా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి చైర్మన్గా ఉండాలనుకున్నా నేను నిన్ను ఆ కంపెనీ సీట్లో కూర్చోబెడతాను. ఎలా ఉంది నా ఐడియా? కేవలం ఓ డిన్నర్ అంతే అని చిరునవ్వుతో అన్నాడు చంద్రయాన్. అప్పటికే అతని కళ్ళు ఆమెని ఆశగా చూస్తున్నాయి. మీరు మనుషులేనా అని అరిచిన సురభి అవమానంగా ఫీలైంది. చంద్రయాన్ అంటే ఏమిటో ఆమెకి ఇంతకు ముందే తెలుసు. నువ్వు కలలు కంటున్నావేమో నేను నీతో డిన్నర్కొస్తానని, కాని నేనీరోజు కంపెనీ నుంచి వెళ్ళిపోతే మీరంతా ఏదో ఒకరోజు వెళ్ళిపోతారు. నా దగ్గర వర్క్ ఉంది, ఇక్కడ కాకుంటే ఇంకెక్కడైనా జాబ్ చూసుకుంటాను అని సురభి వైస్ చైర్మన్ బ్యాడ్జ్ ని విసిరికొట్టి కాన్ఫరెన్స్ హాల్ నుంచి బయటకొచ్చింది. ఆమెకి చాలా ఇరిటేటింగ్ గా ఉంది. ఈరోజు ఆమె ఆత్మాభిమానానికి, వ్యక్తిత్వానికి అవమానం జరిగిందని ఫీల్ అయింది. ఇదిలా ఎందుకు మాట వింటుంది అని అనుకున్న చంద్రయాన్ కళ్ళు మరింత దుర్మార్గంగా మారాయి. ఫైవ్ మినిట్స్ తర్వాత సురభి జ్యోతి టవర్స్ నుంచి బయటకు వచ్చింది. ఆమె కోపం ఇంకా తగ్గలేదు. గౌతమ్ కార్ని రోడ్డు పక్కన ఆపి సురభి కోసం కార్ డోర్ ఓపెన్ చేశాడు. కాని ఇంతలోనే సురభికి అడ్డుగా నలుగురు సెక్యూరిటీ గార్డ్స్ వచ్చారు. సురభి వాళ్ళని చూసి షాక్ అయ్యి, ఎవరు మీరు, ఎందుకు నా దారికి అడ్డుగా వచ్చారు అని అడిగింది. నేను అడిగేది చిన్న డిన్నర్ మాత్రమే కదా, ఒప్పుకోవచ్చు కదా సురభి అని అన్నాడు చంద్రయాన్ వెనక నుంచి. అతని పక్కనే సీరియస్గా నిల్చొని ఉన్నాడు గౌరవ్లాల్. చంద్రయాన్, నేను నీతో డిన్నర్కి రానని చెప్పాను. అసలు నీకేం కావాలి, ఎందుకు నన్ను డిస్టర్బ్ చేస్తున్నావు అని కోపంగా అన్నది సురభి. నాకేం కావాలని అంత అమాయకంగా అడుగుతావా సురభి? నాకేం కావాలంటే I want you fully అని అదోలా చూస్తూ అన్న చంద్రయాన్ సెక్యూరిటీతో, దీన్ని నా విల్లాకి తీసుకుని రండి అండ్ కెమెరా రెడీగా ఉంచండి. ఈ నైట్ ఆమె లైఫ్ నా చేతిలో ఉంటుంది నేను తన మీద రివెంజ్ తీర్చుకోవాలి అని సురభితో గడపబోయే క్షణాలను తలుచుకుంటూ హ్యాపీగా అన్నాడు. సురభి కోపం ఆవేశంతో ఊగిపోతోంది. కోపంలో ఇంకా ముద్దొస్తున్న సురభిని చూస్తుంటే అతనికి ఇంకా ఇష్టం పెరిగిపోతుంది. ఆ యూజ్లెస్ ఫెలో SHIVA ఆ మెంటల్ సౌందర్య పవర్ను ఉపయోగించి బృందావనం ఎంట్రన్స్ గేట్ వద్ద నన్ను మోకాలపై నిలబెట్టాడు. ఎవరెవరు వీడియోస్ తీశారో లెక్కలేదు. పాపం అని అనుకున్నాడు చంద్రయాన్. You bastard, ఈ రాత్రికి నన్ను పిలుస్తావా అని పెద్దగా అరిచిన సురభి కోపంతో ఊగిపోయింది. చంద్రయాన్ సురభితో చాలా చక్కగా మాట్లాడుతూ తన సెక్యూరిటీకి సైగ చేశాడు. చంద్రయాన్ సెక్యూరిటీ సురభిని చుట్టుముట్టి బలవంతంగా ఆమెను తీసుకెళ్లాలని అనుకున్నారు. సరిగ్గా అదే సమయంలో గౌతమ్ పరిగెత్తుకుంటూ వచ్చి ఆ సెక్యూరిటీస్ని తన్ని, మీకేం కావాలి అని కోపంగా అరిచాడు. అతను సురభికి డ్రైవర్, సెక్యూరిటీ గార్డ్ మాత్రమే కాదు, అతను మాజీ సోల్జర్. రోడ్డుపై ఇలాంటివి చూసినా, ఇలాంటి బెదిరింపులు చూసినా అస్సలు తట్టుకోలేడు. పాపం, నీకు చావు కావాలనిపిస్తుందనుకుంటా, వెతుక్కుంటూ వచ్చా, ముందతని సంగతి చూడండి అని తన సెక్యూరిటీకి చెప్పాడు చంద్రయాన్. చంద్రయాన్ సెక్యూరిటీ గౌతమ్ దగ్గరకు వెళ్ళి అతన్ని కొట్టారు. గౌతమ్ ఒక గుడ్ ఫైటర్ అయినప్పటికీ చాలా మంది ప్రొఫెషనల్ ఫైటర్స్ ఒకేసారి అతనిని సరౌండ్ చేయగానే అతను హ్యాండిల్ చేయలేకపోయాడు. ఓ నలుగురు వ్యక్తులని నేల కరిపించాక అతనిపై తీవ్రమైన అటాక్ జరగటంతో గౌతమ్ కింద పడిపోయాడు. Let me tell now, మీరు సురభి మేడంకి ఏమైనా ఇబ్బంది కలిగిస్తే మీరెక్కడున్నా వెతికి మరీ మిమ్మల్ని చంపేస్తాడు SHIVA సార్ అని కోపంగా పళ్ళు కొరుకుతూ అన్నాడు గౌతమ్.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.